నమస్తే. ఇక మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇటీవల బీర్ల కాస్ట్ 15% పెంచేసిన ప్రభుత్వం. ఇక ఇప్పుడు చూసుకున్నట్లయితే లిక్కర్ కాస్ట్ కూడా పెంచాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. చీప్ లిక్కర్ మినహా 500కు పైగా కాస్ట్ ఉండేలాగా లిక్కర్ బాటిల్పై కనీసం 10% పెంచనున్నట్లు తెలుస్తుంది. దీని ప్రకారం బాటిల్పై చూసుకుంటే 50 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. ఇక బాటిల్ ఎంఆర్పిని చూసుకుని కాస్ట్ పెంచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అధికారులతో సమీక్షించి ప్రభుత్వం ఒక తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందన్నట్లు తెలుస్తుంది. మరి ఇక ఇది చూసుకున్నట్లయితే మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. నమస్తే. ఇక మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇటీవల బీర్ల కాస్ట్ 15% పెంచేసిన ప్రభుత్వం. ఇక ఇప్పుడు చూసుకున్నట్లయితే లిక్కర్ కాస్ట్ కూడా పెంచాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. చీప్ లిక్కర్ మినహా 500కు పైగా కాస్ట్ ఉండేలాగా లిక్కర్ బాటిల్పై కనీసం 10% పెంచనున్నట్లు తెలుస్తుంది. దీని ప్రకారం బాటిల్పై చూసుకుంటే 50 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. ఇక బాటిల్ ఎంఆర్పిని చూసుకుని కాస్ట్ పెంచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అధికారులతో సమీక్షించి ప్రభుత్వం ఒక తుది నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందన్నట్లు తెలుస్తుంది. మరి ఇక ఇది చూసుకున్నట్లయితే మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు.